రెవెన్యూ సదస్సు నిర్వహణపై సమీక్ష. కలెక్టర్ ప్రశాంతి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామ రెవెన్యూ సదస్సులని సమర్థవంతంగా చేపట్టి ప్రజల సమస్యలకి పరిష్కారం అయ్యే విధంగా రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. గురువారం సాయంత్రం కోరుకొండ మండలం రాఘవపురం గ్రామ రెవెన్యూ సదస్సు వివరాలను సమీక్షించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, జిల్లాలో డిసెంబర్ 12 నుంచి జనవరి 8 వరకు గ్రామ రెవెన్యూ సదస్సులను నిర్వహించేందుకు క్షేత్రస్థాయిలో రూట్ మ్యాప్ సిద్ధం చేసినట్లు తెలిపారు. ఆయా గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించే సమయంలో రెవెన్యూ సర్వే అధికారులు, సిబ్బంది ప్రజలకి అందుబాటులో ఉండాలన్నారు. ఆయా గ్రామాలకు చెందిన భూ సంబంధిత రికార్డులను అందుబాటులో ఉంచి అర్జీదారులకు సంతృప్తి చెందేలా వివరాలు తెలియజేయాల్సి ఉంటుందన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు 101 గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి ప్రజల నుంచి 1235 అర్జీలు స్వీకరించి వాటిలో 183 పరిష్కరించినట్లు తెలిపారు. అర్జీలు పరిష్కార విధానంలో ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించాలని ఆదేశించారు. కోరుకొండ తహసీల్దార్ వి సుస్వాగతం వివరాలు తెలియజేస్తూ, మండల పరిధిలో ఈ రోజు 12 మంది అర్జీలు ఇవ్వడం జరిగిందని, ఇప్పటి వరకు మొత్తం 49 అర్జీలను స్వీకరించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సర్వే అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేసిన మార్పులో మీ విలేజ్ చాలా పెద్దది అవుతుంది. పెరిగిందా లేదా?
లేదు, 1923కి 1925 విలేజ్
ఎందుకు పెరగలేదు? మరి ఎందుకు గ్రామ కంఠము, ఎక్స్టెండెడ్ గ్రామ కంఠం ఇంక్లూడ్ చేయలేదా?
చేసాం.
చేస్తే పెరగాలిగా.
అప్పుడు కూడా మనకి గ్రామ విలేజ్
బౌండరీస్ అయ్యాను విలేజ్లోనే.
గ్రామ కంఠం ఎక్స్ట్రాగా వస్తుంది కదయ్యా. చేసిన మార్పులో మీ విలేజ్ చాలా పెద్దది అవుతుంది. పెరిగిందా లేదా?
లేదు, 1923కి 1925 విలేజ్
ఎందుకు పెరగలేదు? మరి ఎందుకు గ్రామ కంఠము, ఎక్స్టెండెడ్ గ్రామ కంఠం ఇంక్లూడ్ చేయలేదా?
చేసాం.
చేస్తే పెరగాలిగా.
అప్పుడు కూడా మనకి గ్రామ విలేజ్.
బౌండరీస్ అయ్యాను విలేజ్లోనే.